దానియేలు గ్రంథం యెరూషలేము మీద బబులోను మొదటి దండయాత్ర వెంటనే జరిగిన గాథ ఇది. బబులోనీయులు నగరాన్ని, మందిరాన్ని దోచుకుని ఇశ్రాయేలీయుల్లో కొంతమందిని చెరగా తీసుకెళ్లారు. వారిలో దావీదు రాజు వంశానికి చెందిన నలుగురు పురుషులున్నారు. వారు బెల్తెషాజరు అని పిలిచిన దానియేలు, అతని ముగ్గురు స్నేహితులు. బహుశా మీకు వారి బబులోను పేర్లు బాగా తెలిసి ఉంటాయి: షడ్రక్, మెషక్, అబేద్నెగో. తమను ఓడించిన వారి దేశంలో వారు పడిన సంఘర్షణ ఈ గ్రంథంలో వివరించబడింది. దీని నిర్మాణం మొదట్లో అతి సాధారణమే అనిపిస్తుంది. 1 నుండి 6 అధ్యాయాల వరకు బబులోనులో దానియేలు అతని స్నేహితుల గురించిన కొన్ని గాథలు ఉన్నాయి. 7 నుంచి 12 అధ్యాయాల వరకు భవిష్యత్తు గురించి దానియేలు పొందిన దర్శనాలు ఉన్నాయి. ఈ రెండు భాగాల నిర్మాణం మాత్రమే కాక మరొక ఆసక్తికరమైన అంశం ఉంది. అది దాని భాష గురించి. అది ఇశ్రాయేలీయుల భాష అయిన హీబ్రూలో రాయడం ప్రారంభించాడు. కానీ 2 నుండి 7 అధ్యాయాలు ప్రాచీన కాలంలో అనేక రాజ్యాల్లో విస్తృతంగా వాడే అరమేయిక్ భాషలో రాశారు. అది హీబ్రూ భాషకి అనుబంధ భాష. మళ్ళీ 8 నుండి 12 అధ్యాయాల్లో తిరిగి హీబ్రూ భాషలోకి మారిపోయాడు. 2 నుండి 7వ అధ్యాయం వరకు ఒక అంశానికి చెందిన భాగం. అంతేకాక ఈ గ్రంథంలోని మిగిలిన అధ్యాయాలను అర్థం చేసుకోవడానికి 2, 7 అధ్యాయాలు ఎంత ప్రాముఖ్యమో ఈ ఏర్పాటు నొక్కి చెబుతున్నాయి. ఇక మనం ప్రారంభిద్దాం. గ్రంథం మొదటి సగభాగానికి ఒక పరిచయంగా 1వ అధ్యాయం పనిచేస్తుంది. దానియేలు అతని స్నేహితులు నిజంగా చాలా తెలివైనవారు, సమర్థులు. బబులోను రాజ సంస్థానంలో వారు ఉద్యోగులుగా నియమితులయ్యారు. అయితే వారు తమ యూదా జాతి గుర్తింపును విడిచిపెట్టి బబులోను సాంప్రదాయం ప్రకారం జీవించాలని, వారి ఆహారం తినాలని వారిని బలవంతం చేశారు. అది వారి ధర్మశాస్త్రానికి, యూదా ఆహార నియమాలకు విరుద్ధం. అందుకే వారు దానిని తిరస్కరించి ధర్మశాస్త్రానికి విధేయత ప్రకటించారు. అది వారిని ప్రమాదంలోకి నెట్టింది. అయితే దేవుడు వారిని కాపాడడంతో బబులోను రాజు వారిని తన రాజ్యంలో హెచ్చించాడు. దీని తరువాత అరమేయ భాషలో రాసిన భాగం ప్రారంభమైంది. దీని నిర్మాణంలో ఒక ఆసక్తికరమైన సమరూపకమైన నిర్మాణం ఉంది. మొదట బబులోను రాజు దానియేలు మాత్రమే అర్థం చెప్పగలిగిన ఒక కలగన్నాడు. అది 4 రకాల లోహంతో చేసిన ఒక పెద్ద విగ్రహం గురించి. అది కొన్ని రాజ్యాల వరుసను సూచిస్తుంది. తల బబులోను. అయితే అప్పుడు ఒక పెద్ద రాయి ఎగురుకుంటూ వచ్చి ఆ విగ్రహాన్ని చిన్నాభిన్నం చేసింది. అది ఒక పెద్ద కొండగా మారింది. ఈ కల ఈ గ్రంథంలో రాయబోయే అనేక సూచనప్రాయమైన దర్శనాల్లో మొదటిది. వాటన్నిటి కథాగమనాన్ని ఈ దర్శనం మనకి పరిచయం చేస్తుంది. బబులోను తర్వాత వచ్చే అనేక మానవ రాజ్యాలను ఈ విగ్రహం సూచిస్తుంది. అవన్నీ దేవుని ఈ లోకాన్ని హింసతో నింపివేస్తాయి. అయితే ఒక రోజున దేవుని రాజ్యం వస్తుంది. అది ఈ లోకపు అహంకారపూరిత రాజ్యాలను ఎదుర్కొని వాటిని అణిచివేసి ఈ లోకాన్ని దేవుని అధికారం, పాలనలో ఉండే స్వస్థతా న్యాయంతో నింపుతాడు. దీని తరువాత 3వ అధ్యాయంలో దానియేలు ముగ్గురు స్నేహితుల గాథ చూస్తాం. వారు 2వ అధ్యాయంలో రాజుని అతని గొప్పతనాన్ని సూచించేలాంటి విగ్రహానికి నమస్కరించి దానిని పూజించడానికి తిరస్కరించారు. కాబట్టి వారికి హింస ఎదురైంది. వారిని మండుతున్న అగ్నిగుండంలో పడేశారు. కాని దేవుడు వారిని మరణం నుండి రక్షించాడు. రాజు వారిని హెచ్చించి వారు పూజించే దేవుడే నిజమైన దేవుడని ప్రకటించాడు. దీని తరువాత ఇద్దరు బబులోను రాజుల గురించిన గాథలు ఉన్నాయి. ఒకటి తండ్రి నెబుకద్నెజరు, రెండు అతని కొడుకు బెల్షస్సరు. వారిద్దరూ తమ గొప్ప రాజ్యాధికారాన్ని బట్టి విపరీతమైన అహంకారంతో నిండిపోయారు. 2వ అధ్యాయంలో ఉన్నట్టుగానే కలలు దర్శనాల ద్వారా వారిని హెచ్చరించాడు. వాటికి కూడా కేవలం దానియేలు మాత్రమే అర్థం చెప్పగలడు. ఆ ఇద్దరు రాజులు దేవుని ముందు తమను తాము తగ్గించుకోవాలని అతడు చెప్పాడు. అయితే ఆ ఇద్దరు రాజులు అహంకారంతో దానిని తిరస్కరించారు. ఫలితంగా నెబుకద్నెజరుకు పిచ్చిపట్టింది. అతడు అడవిలో ఒక జంతువులాగా మారాడు. అయితే ఆ తరువాత అతడు దేవుని ముందు తనను తగ్గించుకోవడం వలన అతడు బాగై మానవ స్వభావం పొందాడు. మళ్లీ రాజుగా సింహాసనం ఎక్కాడు. అయితే దీనికి వ్యతిరేకంగా అతని కొడుకు బెల్షస్సరు మాత్రం దేవుని ముందు తనను తగ్గించుకోలేదు. ఆ రాత్రే అతడు చంపబడ్డాడు. ఈ రెండు వృత్తాంతాల చిత్రీకరణ మూలాలను ఆదికాండం 1, 2 అధ్యాయాలు, కీర్తన 8 నుండి గ్రహించాయి. వాటిలో మానవులు దేవుని రాజ్యాధికారానికి ప్రతిరూపాలుగా చూపబడ్డారు. ఈ లోకానికి నిజమైన రాజైన తన పక్షంగా అడవుల్లోని జంతువులను, ఆకాశ పక్షులను ఏలడానికి దేవుడు వారికి అధికారమిచ్చాడు. కాని మానవరాజ్యాలు ఆ సత్యాన్ని మరిచిపోయి దేవునిపై తిరుగుబాటు చేసి తమ అధికారాన్నే ఒక దేవుడుగా చేసుకోవడం ద్వారా వారికై వారే క్రూరమైన జంతువుల కన్నా హీనంగా మారి మానవుల కంటే తక్కువ చేసుకుని దేవుని తీర్పు కిందకు తెచ్చుకున్నారు. దీనితో మనం 6వ అధ్యాయానికి వస్తాం. ఇది 3వ అధ్యాయానికి సమాంతరంగా ఉంటుంది. ఈసారి దానియేలు తాను రాజును ఒక దేవుడుగా భావించి అతనికి ప్రార్థించి పూజించడానికి తిరస్కరించడం వలన అతడు కూడా శ్రమలను ఎదుర్కొన్నాడు. అతని స్నేహితుల్లాగానే అతనికి కూడా మరణశిక్ష విధించి ఒక సింహాల గుహలో పడేశారు. కాని దేవుడతనిని ఆ జంతువుల బారి నుండి కాపాడాడు. అతని స్నేహితులకు చేసినట్టే రాజు దానియేలును హెచ్చించి అతని దేవుణ్ణి కొనియాడాడు. దీనితో మనం 7వ అధ్యాయానికి వస్తాం. ఇది 2వ అధ్యాయానికి సమాంతరంగా కనిపిస్తుంది. ఈ గ్రంథానికి మధ్యలో ఉంది. ఈ గ్రంథంలోని ముఖ్యాంశాలన్నీ ఇక్కడ కనిపిస్తాయి. ఈసారి అది మరొక కల. అయితే అది దానియేలుకు సంబంధించింది.
విచిత్రం ఏమిటంటే, ఒక దేవదూత దానిని వివరించే వరకు అతడు దాని భావం గ్రహించలేకపోయాడు. అతడు 4 జంతువుల్ని చూశాడు. ఒకటి సింహం, రెండవది ఎలుగుబంటి, మూడోది రెక్కలున్న చిరుత. ఈ మూడు ఒక అహంకారపూరితమైన రాజ్యాన్ని సూచిస్తున్నాయి. ఇక చివరిది నిజంగా అత్యంత దుర్మార్గమైన సామ్రాజ్యంగా గుర్తించాడు. దానికి చాలా కొమ్ములున్నాయి. కొమ్ము అనేది పాత నిబంధనలో రాజులకు సాధారణమైన ఒక గుర్తు. మరి ముఖ్యంగా వాటిలో ఒక కొమ్ము విపరీతమైన అహంకారంతో దేవుని కంటే తనను తాను హెచ్చించుకుని దేవుని ప్రజల్ని హింసించే ఒక రాజుకు గుర్తుగా ఉంది. వారిని మనుష్యకుమారుడు అనే ఒక పదంతో సూచించారు. అది దేవుని నిబంధన ప్రజలకు, దావీదు వంశంలో నుండి వచ్చిన వారి రాజుకు వర్తిస్తుంది. అప్పుడొక్కసారిగా మహావృద్ధుడగువాడు అని పిలువబడిన దేవుడు వచ్చి తన సింహాసనాన్ని అధిష్ఠించాడు. ఆయన ఆ భయంకరమైన క్రూరమృగాన్ని నాశనం చేసి మనిషి కుమారుణ్ణి మేఘాలపై హెచ్చించాడు. ఆయన వచ్చి దేవుని కుడిపక్కన కూర్చుని ఈ లోక రాజ్యాలన్నింటిపైనా దేవుని పరిపాలనలో భాగం పంచుకుంటాడు. మనం ఒకసారి వెనక్కి తిరిగి చూస్తే ఈ వర్ణనలన్నింటినీ మొదటి సగభాగంలో సరిగా ఇమిడి ఉన్నట్టుగా గమనిస్తాం. ఎంత హింస చెలరేగినా దేవునికి నమ్మకంగా ఉన్న 3 గాథలు ఈ లోకంలో శ్రమల పాలవుతున్న దేవుని ప్రజలకు ఒక నిరీక్షణను కలిగించడానికి ఉద్దేశించబడ్డాయి. మానవ రాజ్యాలు దేవునిపై తిరుగుబాటు చేసి మృగాలుగా మారడం వలన దేవుని ప్రజలు శ్రమలు పొందుతారు. దేవుడు వచ్చి ఈ లోకంపై తన రాజ్యాన్ని స్థాపించి బాధలు పడుతున్న తన ప్రజల్ని విడిపించే వరకు దేవుని ప్రజలు ఓపికతో దేవుని కోసం కనిపెట్టాలని ఈ దర్శనాలు వారిని ప్రోత్సహిస్తున్నాయి. అయితే దేవుడు ఆ పని ఎప్పుడు చేయబోతున్నాడు అనే ప్రశ్న ఒకటి రేకెత్తుతుంది. ఈ తరువాత ఉన్న చివరి 3 దర్శనాలు దానిని పరిశీలించబోతున్నాయి. 7వ అధ్యాయంలో చివరి 2 మృగాల గురించి దానియేలుకు 8వ అధ్యాయంలో మరొక దర్శనం కలిగింది. ఈసారి అతనికి మాదియా, పారసీక సామ్రాజ్యాన్ని సూచిస్తున్న ఒక పొట్టేలు, ఆ తరువాత ప్రాచీన గ్రీకు సామ్రాజ్యాన్ని సూచించే ఒక మేక కనిపించాయి. ఆ మేకకు చాలా కొమ్ములున్నాయి. వాటిలో ఒకటి 7వ అధ్యాయంలో ఉన్న దుష్టుడైన రాజుకు గుర్తుగా ఉంది. అతని గురించి వివరిస్తూ అతడు యెరూషలేముపై దండెత్తుతాడని, దేవుని కంటే తనను ఎక్కువగా హెచ్చించుకుని మందిరాన్ని విగ్రహాలతో అపవిత్రం చేస్తాడని చెప్పబడింది. ఏమైనా చివరికి దేవుడు వాడిని నాశనం చేసి తన ప్రజలను, తన రాజ్యాన్ని హెచ్చించుకుంటాడు. 9వ అధ్యాయంలో ఇవన్నీ ఎప్పుడు జరగబోతున్నాయి అనే విషయంలో దానియేలు అయోమయానికి గురయ్యాడు. కాబట్టి ఇశ్రాయేలు చెర కేవలం 70 సంవత్సరాలు మాత్రమే కొనసాగుతుందని దేవుడు తన ప్రవక్త అయిన యిర్మీయా ద్వారా చెప్పిన లేఖనాలను సంప్రదించాడు. దానియేలుకైతే 70 సంవత్సరాలు దాదాపు పూర్తయినట్టే. కాబట్టి తన వాగ్దానాన్ని త్వరగా నెరవేర్చమని అతడు దేవుణ్ణి అడిగాడు. కాని ఒక దేవదూత వచ్చి ఇశ్రాయేలు పాపం, తిరుగుబాటు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయని అతనితో చెప్పాడు. కాబట్టి వారి పరవాసం, అణిచివేత కొనసాగుతాయి. యిర్మీయా చెప్పిన దానికి 7 రెట్లు ఎక్కువగా.
అందుకు దానియేలు తీవ్రంగా కలవరపడ్డాడు. అతడు చివరిగా మరొక దర్శనం చూశాడు. ఇందులో మనకి అదే రాజ్యాల వరుస కనిపిస్తుంది. మొదట పారసీక, తరువాత గ్రీకు రాజ్యాలు, మహా అలెగ్జాండర్, ఆ తర్వాత కొందరు చిన్న రాజులు. అందరి తరువాత ఉత్తరం నుండి వచ్చే ఆ చివరి రాజు యెరూషలేముపై దండెత్తి మందిరంలో విగ్రహాలను ప్రతిష్ఠించి దేవుని కంటే ఎక్కువగా తనను తాను హెచ్చించుకుంటాడు. కాని ఒక్కసారిగా ఈ రాజు నాశనం చేయబడతాడు. ఈ దర్శనాలన్నీ వాటిని సూచిస్తున్నాయి అనే విషయంలో చాలా చర్చలు, వాదనలు జరిగాయి. చాలామంది క్రీస్తుకు పూర్వం 160వ సంవత్సరం కాలంలో సిరియా రాజు అంతియోకస్ చేసిన విధ్వంస కార్యాలకు వీటిని జోడించారు. అతడు అనేకమంది నమ్మకమైన యూదులను చంపి మందిరంలో విగ్రహాలను నిలబెట్టాడు. మరికొందరు అది యేసును చంపడం, ఆ తరువాత క్రీస్తు శకం 70వ సంవత్సరంలో యెరూషలేము విధ్వంసంలో రోమా సామ్రాజ్యం పాత్రను సూచిస్తున్నదని భావించారు. కొందరైతే యేసు తిరిగి వచ్చే సమయానికి ముందు జరగబోయే భవిష్యత్తు సంఘటనలను సూచిస్తున్నదని వాదిస్తారు. సమస్య ఏమిటంటే ఈ గుర్తులు, సంఖ్యలు ఈ అభిప్రాయాలకు సరిగ్గా దేవునికి సరిపోవడం లేదు. అయితే సాధ్యమని భావించే ఒక అభిప్రాయం ఏమిటంటే, ఒక విధంగా పై అందరి అభిప్రాయాలు సరైనవే. భవిష్యత్తులోని దేవుని ప్రజలందరికీ ఒక నిరీక్షణను కలిగించడానికి దానియేలు గ్రంథం రూపొందించబడింది. అంతియోకస్ సామ్రాజ్యం కాలంలో అది వారిని ప్రోత్సహించింది. అప్పటి నుండి ఆ పని చేస్తూనే ఉంది. అందుకే యేసు కూడా తనను ఎదుర్కొన్న ముష్కరులైన యూదా పెద్దలతో వాదించడానికి దానియేలు గ్రంథం నుండి వివిధ వర్ణనలను వాడుకున్నాడు. అందుకే ప్రకటన గ్రంథం రచయిత దార్శికుడైన యోహాను దానియేలు దర్శనాలను ఆనాటి రోమా సామ్రాజ్యానికి, ఆ తరువాత రాబోతున్న సామ్రాజ్యాలకు అన్వయించగలిగాడు. విషయం ఏమిటంటే, ప్రతి తరంలోని పాఠకులు దానియేలు గ్రంథంలో ఒక నమూనాని, ఒక వాగ్దానాన్ని చూడగలరు. ఆ నమూనా ఏమిటంటే, మానవులు వారి రాజ్యాలు తమ స్వంత శక్తితో అతిశయించి మంచేదో చెడేదో తమకు తామే నిర్వచిస్తూ తమ నిజమైన రాజుగా దేవుణ్ణి గుర్తించనప్పుడు వారు క్రూర జంతువులుగా మారతారు. అయితే దేవుడు ఒకానొక రోజు ఆ క్రూర జంతువును ఎదుర్కొంటాడు అనే వాగ్దానాన్ని కూడా దానియేలు గ్రంథం మనకి అందిస్తుంది. ఆయన తన లోకాన్ని, తన ప్రజల్ని విడుదల చేసి ఈ లోక రాజ్యాలన్నింటిపై తన రాజ్యాధికారాన్ని స్థాపిస్తాడు. ప్రతి తరం వారిలో నమ్మకత్వాన్ని రేకెత్తించేలా ఈ గ్రంథం ఒక నిరీక్షణా సందేశాన్ని అందిస్తున్నది. ఇదే దానియేలు గ్రంథం మనకిచ్చే సందేశం.